అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ toliekadasi శుభాకాంక్షలు. ఈరోజైతే నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి చరిత్ర గురించి చెప్తా అనుకుంటున్నాను. కలియుగ ప్రత్యక్ష దైవంగా పేరుగాంచిన శ్రీనివాసుడు స్వయంభూగా వెలిసిన ఆలయాలు ఎన్నో ఉన్నాయండి. అందులో ఒకటి ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రం కూడా. ఏడు శనివారాలు ఈ ఆలయాన్ని దర్శిస్తే ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అండ్ ఈ వాడపల్లి క్షేత్రం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తూర్పుగోదావరి జిల్లాలో ఆత్రేయపురం నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ వాడపల్లి గ్రామం ఉంది. ఈ ఆలయాన్ని కోనసీమ తిరుపతి అని కూడా పిలుస్తారండి. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామి అవతారంలో ఇక్కడ స్వయంభూగా వెలిసినట్లు స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. ఇప్పుడు నేను మీకు నాకు తెలిసిన ఈ ఆలయ పౌరాణిక గాథ గురించి చెప్తాను. కలియుగంలో భూమండలంపై పాపభారం పెరిగిపోతూ ఉంటాయని ఈ విషయంపై మునులు తీవ్రంగా బాధపడుతూ నారదుని ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి భూమండలంపై జరుగుతున్న విషయాలన్నీ విష్ణువుకు తెలియజేసి ప్రజలను చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించాల్సిందిగా వేడుకుంటారు. దాంతో వారికి శ్రీ మహావిష్ణువు అభయమిస్తాడు. ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటారని చెప్తాడు. దీనివల్ల మనుషుల్లో భక్తిభావం పెరుగుతుందని అభయమిస్తాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వాడపల్లి వద్ద ఉన్న గౌతమి నదిలో ఒక చందనం పెట్టె తీరం వైపు వస్తున్నట్టు కనిపిస్తుందంట. అయితే దాని గురించి తీసుకురావడానికి వెళ్తే నదిలో ఆ పెట్టె ఎవరికి కనిపించదు. చివరికి వాడపల్లి గ్రామంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడని శుచిగా వెళ్తే కనిపిస్తాడని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళితే ఒక పక్షి నీడలో ఉన్న పెట్టె కనిపిస్తుందంట. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దానిని తెరిచి చూడగా అందులో శంఖం, చక్రం, గద వీటన్నిటితో పాటు లక్ష్మీదేవితో శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. ఇంతలో అక్కడ చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారం గురించి చెప్తాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వెంకటేశ, వెంకటేశ్వర స్వామి అని నామకరణం చేసింది నారదుడే అంటండి. వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు అని అర్థమంట. అందుకే వెంకటేశ అంటారు అని నామకరణం చేసి గోదావరి నది తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తారు. అలా అక్కడ కొలువైన స్వామికి వెంకటేశ్వర స్వామిగా పేరు వచ్చిందనమాట. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమేణా ఈ దేవాలయం నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడని ఒక క్షత్రియుడు ఉండేవాడంట. అతను చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించి అతని ఓడలన్నీ సముద్రంలో ఎక్కడో కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలు సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో మునిగిపోయిన దేవాలయాన్ని, విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయం నిర్మిస్తానని మొక్కుకుంటాడు గజేంద్రుడు. తుఫాను వెలిశాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరుతాయి. దీని దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడని స్థానిక శాసనాలు చెబుతున్నాయి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకుని తిరుమలేశాన్ని దర్శించిన అనుభూతి కలుగుతుందండి మనకి.
అలాగే ఇక్కడికి చాలా మంది భక్తులు వచ్చేస్తూ ఉంటారు. వేలల్లో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి temple కి అందరూ వస్తుంటారు. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తీర్థం కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయండి. వాటిలో భాగంగా జరిగే రథోత్సవం గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలి వస్తుంటారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వాడపల్లి గ్రామాన్ని పూర్వం నౌకాపురి అని పిలిచేవారంటండి. ఇప్పుడైతే వాడపల్లి అంటున్నారు, కానీ పూర్వం ఈ ఊరు పేరు ఏంటంటే నౌకాపురి. అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఏదైతే ఉందో సుందరమైన విగ్రహం అండి. ఈ క్షేత్రంలో గర్భాలయంలోని మూల విరాట్ రాయితో చేసింది కాదు, చెక్కతో చేసిందనమాట. ఆలయంలో స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామివారు ఉంటారు. అలాగే ఉత్తరం వైపు అలివేలు మంగమ్మ, ఆగ్నేయంలో శ్రీరామానుజులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు దర్శనమిస్తారండి. ఈ క్షేత్రంలో ఏడు వారాలు వ్రతం చేసి ఎనిమిదో వారం అభిషేకం చేసుకుంటే చాలా మంచిదని నమ్మకం అండి. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయానికి భక్తులు పోటెత్తుతారు. ఎంతటి కష్టమైనా సరే స్వామివారిని ఏడు శనివారాలు దర్శించి ఏడు ప్రదక్షిణలు చేస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి శనివారం ఆలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు లేదంటే ఏడు ప్రదక్షిణలు చేస్తారండి. కంపల్సరీ ఏడు ప్రదక్షిణలు అయితే చేస్తారు. ఎనిమిదో వారం అష్టోత్తర నామాలు చదివించుకుంటారు. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని అందరూ దర్శించి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. మరొకసారి అందరికీ toliekadasi పండుగ శుభాకాంక్షలు. Thank you for watching.